శ్రోతలకి నమస్కారం. divya చెప్తున్న కథలకు స్వాగతం. ఈరోజు మనం వినబోతున్న కథ పేరు సత్తెవతి. దీన్ని రచించిన వారు గొర్తి సాయి బ్రహ్మానందం గారు. కొంతమంది జీవితాలు యంత్రాల్లా భలే ఉంటాయి. ఏ సమస్య బాదరబందీలు ఉండవు. ఉదయాన్నే లేవడం, తాపీగా పళ్ళు తోమడం, ఉయ్యాల బల్లెక్కి వేడివేడి కాఫీ చప్పరించడం, కాస్త పొద్దెక్కాక వీదరుగు మీద పడకుర్చీలో ఈనాడు పేపరు ఎక్కాల పుస్తకంలా చదవడం, 12 కల్లా కాస్త లాగించి మధ్యాహ్నం ఓ 2 గంటలు కునుకేయడం, కాస్త సాయంత్రం అయ్యేసరికి పెళ్లి కొడుకులా ముస్తాబయ్యి అలా నల్లొంతెన వరకు వాహ్యాళికి వెళ్ళడం, బార్ అసోసియేషన్ పేకాటలో 400 తగలేయడం, వీలైతే మందు కొట్టి ఇంటికొచ్చి పడుకోవటం లాంటి జీవితాన్ని 25 ఏళ్లు పైగా గడిపే వాళ్ళకి చీకు చింత ఉంటాయంటే మెడకాయ మీద తలకాయ ఉన్న వాడెవ్వడూ నమ్మడు. పట్టించుకునేవాడికి అన్నీ సమస్యలే, పట్టించుకోని వాడికి వాడే ఇతరులకు పెద్ద సమస్య. సరిగ్గా విశ్వనాథం ఈ కోవలోకి చెందుతాడు. విశ్వనాథాన్ని చూసి నాలాంటి వాళ్ళు సోమరనుకుంటే అతని భార్య సూరమ్మ మాత్రం ఎంతో క్రమశిక్షణ కలిగిన మనిషిని 10 మంది ముందు వెనకేసుకొస్తుంది. ఎందుకంటే సూరమ్మకి ఇంటి పెత్తనం ఇష్టం, విశ్వనాథానికి పట్టించుకోకపోవడం ఇష్టం. పొట్టకోస్తే అక్షరం ముక్క లేక ఏ ఉద్యోగమూ సద్యోగమూ వెలగబెట్టకపోయినా వారసత్వంగా వచ్చిన లంకంత కొంప, ఓ 25 ఎకరాల మాగాణి విశ్వనాథం జీవితానికి ఢోకా లేకుండా చేశాయి. విశ్వనాథంది మంచి పర్సనాలిటీ, చూడ్డానికి ఎస్వి రంగారావుల భారీ విగ్రహం. పెళ్లి కాక మునుపు ఆ భారీతనమే చూసి సూరమ్మ అమ్మో అనుకుంది. తీరా పెళ్ళయ్యాక కానీ విశ్వనాథం తీరు మింగుడు పడలేదు. సంసారము సమస్యలతో పాటు నలుగురు ఆడపిల్లల్ని సూరమ్మ నెత్తిన పెట్టి సంసార సాగరంలోకి పీకల్లోతు నెట్టేసి తన మానాన తాను హాయిగా ఒడ్డున కూర్చొని చక్కగా బ్రతికేస్తున్నాడు. ఉదయాన్నే కాలేజీకి వెళదామని సైకిల్ బయటకు తీస్తుండగా అయ్యగారు పిలుస్తున్నారంటూ తెగ సిగ్గుపడిపోతూ సత్తెవతి వచ్చి చెప్పింది. విశ్వనాథం ఇంట్లో అద్దెకుండే 5 కాపురాల్లో నాది ఒకటి. సూరమ్మ వాటాతో కలుపుకొని మా 6 కుటుంబాలకి సత్తెవతి గుత్తకి బేరమాడుకున్న ఏకైక పని మనిషి.
మొగుడు మిలిటరీలో ఉన్నాడని అందరూ అంటారు కానీ ఎవడూ ఆ మానవాకారాన్ని చూసెరగడు. ఒక్కతే 9వ తరగతి చదివే కొడుకుతో నారాయణపేట సందు చివర్న గుడిసెలో ఉంటుంది. సత్తెవతి చామన ఛాయగా ఉన్నా మొహం మాత్రం భళే కళగా ఉంటుంది. ముఖ్యంగా ఆమె నుదుటిన రూపాయి కాసంత బొట్టు కొట్టొచ్చినట్లుండి పేరుకు పని మనిషి కానీ చూడ్డానికి ఎంతో శుభ్రంగా ఉంటుంది. విశ్వనాథానికి సత్యవతికి మధ్య ఏదో ఉందని మా కూచిమంచి ఆగ్రహంలో అందరూ చెవులు కొరుక్కుంటారు. సూరమ్మ నోరుకి భయపడి ఆమె ముందు ధైర్యంగా అనే సాహసం చెయ్యరు. విశ్వనాథానికి తన పర్సనాలిటీతో ఆడవాళ్ళని ఆకట్టుకోవాలన్న తపన అతని చేష్టల్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం చిన్న తొండుగుడ్డ వంటికి చుట్టుకొని నాతిపళ్ళెం దగ్గరే ఓ గంటసేపు స్నానం చేస్తాడు. 6 కాపురాల వాళ్ళకి అదొక్కటే నుయ్యి. ఏ ఒక్కరోజైనా ఎవరైనా తనని చూసి మోహించకపోతారా అన్న భ్రమ విశ్వనాథానిది. ఆదివారమైతే చెప్పనవసరం లేదు. నూతిపళ్ళెంలో ముక్కాలి పీటేసుకుని వంటికి సేరు తైలం పట్టించి నలుగు పట్టి మరీ తలంటు భాగోతం నడుపుతాడు. పనిలో పనిగా సత్యవతి చేత కుంకుడుకాయ పులుసు పెట్టించుకొని వీపు రుద్దించుకుంటాడు. మధ్య మధ్యలో సినిమా జోకులు చెబుతూ ఓ 3 గంటలు తలంటు భాగోతం చూడముచ్చటగా నడిపిస్తాడు. ఇదంతా చూసి అందరూ రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. నిజం దేవుడెరుక. సాధారణంగా విశ్వనాథం ఏ ప్రాణిని పలకరించడు. ఎప్పుడైనా అద్దె బకాయిలకి సూరమ్మే వచ్చి అడుగుతుంది. అలాంటిది నన్ను రమ్మనమని కబురు పంపాడంటే ఆశ్చర్యం వేసింది. సందులోంచి వీధివైపు వస్తుండగా చూసి అరుగు మీద పడక్కుర్చీలో కూర్చున్నవాడు కాస్త నా దగ్గరకొచ్చాడు. కాలేజీకా అంటూ పలకరించి సూటిగా పాయింట్కొచ్చేశాడు. మా పెద్దది సీతాలుకి మీకు తెలుసునన్న వాళ్ల సంబంధం ఒకటుంది. మీ ఆవిడ సూర్యంతో అందట కదా, అది కనుక్కుందామని సత్యవతి చేత కబురంపాను. బలవంతంగా నవ్వుతూ అన్నాడు. సూర్యం అని సూరమ్మని సంబోధిస్తే పుసుక్కున నవ్వొచ్చింది. ఊరంతా వాళ్ళావిడని సూరమ్మ అని సంబోధిస్తే ఈయనొక్కడు ముద్దుగా సూర్యం అంటూ పలకరిస్తాడు. వచ్చే నవ్వుని బలవంతాన ఆపుకున్నాను. అవును, నాగరాజుని వైజాగ్లో ఉంటారు. వాళ్ళబ్బాయి నర్సీపట్నంలో టీచరుగా చేస్తున్నారట. ఒక్కడే కొడుకు. మంచి సంబంధం కుదిరితే బానే ఉంటుంది. ఆ సంబంధం వివరాలు మరికొన్ని ఇచ్చి కాలేజీకి ఆలస్యమవుతోందని చెప్పాను. ఇంతకీ వాళ్ళు మావాళ్లేనా? 6,000 కాదా? నేను బయలుదేరుతుండగా అడిగాడు. 6,000 60,000 నాకు తెలియదండి. మీ వాళ్లనేనని మాత్రం తెలుసు. నియోగులట, సంగీతం మాస్టారుకి దూరపు బంధువులట. సాయంత్రం తీరుబడిగా మాట్లాడతాను, వెళ్ళాలి అంటూ కాలేజీకి బయలుదేరాను.
అలాగా, ఇవాళ సంగీతం క్లాసుకొచ్చినప్పుడు సుబ్బారావుని అడుగుతానులెండి అంటూ నాకు చెయ్యూపాడు. విశ్వనాథం పెద్ద కూతురు సీతాలు. 10వ తరగతి ఆడగజనీ మహమ్మదులా దండెత్తింది. చదువెలాగూ అబ్బలేదని సంగీతం నేర్పిస్తున్నారు. ఆ సంగీతం నేర్పే సుబ్బారావు నాకు స్నేహితుడు. సుబ్బారావు మా అమలాపురంలో పేరున్న సంగీత మాస్టారు. పెళ్లి కాని అమ్మాయిలకి సంగీతం నేర్పుతూ ఉంటాడు. చిన్న వయోలిన్ పుచ్చుకొని ఇంటికొచ్చి మరీ పాఠాలు చెబుతాడు. దాంతో అమ్మాయిల్ని బయటికి పంపక్కర్లేదన్న నెపంతో ఊరందరికీ ఈ సుబ్బారావే ఏకైక సంగీత విద్వాన్. మంచి గొంతుంది, చక్కగా వయోలిన్ వాయిస్తాడు. ఈ సంగీతమే అతనికి జీవనాధారం. చాలా ఓపిగ్గా సంగీతం నేర్పుతాడు. ఆడపిల్ల పెళ్లికి సంగీతం ఒక క్వాలిఫికేషన్ అవ్వడం సుబ్బారావు పాలిట వరమైంది. పాపం సీతాలుకి గత 5 ఏళ్లుగా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఒక్కటీ కుదిరి చావడం లేదు. పైగా వీళ్ళకి శాఖల పట్టింపొకటి. బ్రాహ్మణులనే కాదు, వాళ్ళు నియోగులై ఉండాలి. అందున 6000 నియోగులవ్వాలి. ఇలా చచ్చేటన్ని పట్టింపులున్నాయి. ఒకటి అరా సంబంధాలు కుదిరినట్లే కుదిరి చెడిపోయాయి. సూరమ్మ గారికిదే పెద్ద దిగులు. ఇంతవరకు చూసిన సంబంధాలన్నీ సూరమ్మ చొరవ వల్లే వచ్చాయి. విశ్వనాథానికి ఏమీ పట్టనట్లు కనిపించదు. పొలం వ్యవహారాలెలాగూ చూసి చావడు. కనీసం పిల్ల పెళ్ళైనా చేస్తాడని తెలుసున్న వాళ్ళందరూ అనుకుంటారు. ఎవరేమనుకుంటేనేం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటాడు. ఏదో ఇంటికి ఏకైక పెద్ద మగాడని మాట వరుసకి అడిగాడు కానీ మధ్యాహ్నం ఇంటికొచ్చేసరికి సూరమ్మ రంగంలోకి దిగింది. మా ఆవిడని ఏకధాటిగా పీడించి పీడించి వివరాలన్నీ లాగింది. నిజానికి తనకే వివరాలు తెలీదు. ఇంటికి రాగానే మా ఆవిడ సూరమ్మ గారి మీద కోపాన్ని నాపై మళ్లించి విరుచుకుపడింది. నేను మాట్లాడతానులే అని సర్ది చెప్పాను. భోజనం అయ్యాక ఓ చిన్నగా కునుకు తీస్తున్న వాణ్ణి కాస్త సీతాలు గాత్రానికి ఉలిక్కిపడి లేచాను. మధ్యాహ్నం 3 అయ్యేసరికి మా అద్దె కొంపల లోగిళ్ళలో కర్ఫ్యూ. ఎవరూ ధైర్యం చేసి 4:30 వరకు బయటికి రారు. వచ్చారా సీతాల పాటకి బలయ్యారే. పాపం సీతాలు గాత్రంలో అన్నమయ్య, త్యాగరాజు వగైరాలు పిండిమరలో నలిగినట్టు నలిగిపోతారు. మరుగేలరా ఓ రాఘవా త్యాగరాజ కృతిని మరకేలరా అని మొదలెట్టేసరికి నవ్వు ఆపుకోలేక చచ్చాను. మా సుబ్బారావు గాడికి సహనం పాలెక్కువ. మరక కాదమ్మా మరుగేలరా అని పాడాలని ఒకటికి 100 సార్లు చెప్పాడు. సీతాలు ఎవరి మాట వినదన్న సంగతి తెలిసి అలాగే వదిలేశాడు.
సీతాలు పాట విని చుట్టుపక్కల పిల్లలు, అమ్మలక్కలు తెగ నవ్వుకుంటారు. మా పెద్దాడైతే సీతాలు సంగీతం మా పాలిట దౌర్భాగ్యం, సీతమ్మ గొంతిప్పితే చెవినిండా నొప్పి ఖాయం అంటూ సీతాలు సింగారం పాటకి పేరడీ కూడా కట్టాడు. ఏరా వినడానికే మాకింత శిక్షలా ఉందే, నువ్వెలా తట్టుకోగలుగుతున్నావురా అని సుబ్బారావుని ప్రశ్నిస్తే పగలబడి నవ్వేశాడు. విశ్వనాథం తల్లి చాలా బాగా పాడేదట, మా అమ్మకి ఆవిడే సంగీతం నేర్పిందట అని ఎప్పుడూ చెప్పే మాటే చెప్పాడు. అచ్చం మా అమ్మ పోలికేనని విశ్వనాథము తెగ మురిసిపోవడం మా అందరికీ తెలుసు. విశ్వనాథం తల్లే కనుక బ్రతికుంటే సీతాలు గొంతు నులిమి చంపేసేదని మా అందరి నమ్మకము. లేచి మొహం కడుక్కొని నాలుగవుతుండగా సుబ్బారావుని కలవడానికి వీధివైపు వచ్చాను. నా అదృష్టం బావుండి సుబ్బారావే కొత్త కృతి చెప్తున్నాడులా ఉంది, పాడి వినిపిస్తున్నాడు. నేను లోపలికి వెళ్లకుండా వీధరుగు దగ్గరే చతికిలు పడ్డాను. సీతాలు పాడే విధానం చూసి అక్కడే కూర్చుని వింటున్న సత్యవతి కొడుకు తెగ నవ్వుకున్నాడు. సూరమ్మ అది చూసి, నీకిక్కడేం పనేంట్రా, దొడ్లోకెళ్ళి మొక్కలకి నీళ్ళెట్టు, నువ్వేం పట్టించుకోకమ్మా, అలగా జనానికి సంగీతం ఏం తెలుస్తుంది చెప్పు, వెదవని ఈసారిక్కడికి రాని చెప్తాను అంటూ కూతురికి చెప్పటం స్పష్టంగా వినిపించింది నాకు. సత్యవతి కొడుకు స్కూల్ అయ్యాక ఆ మండువా లోగిళ్ళలోనే ఓ మూల కూర్చొని హోంవర్క్ చేసుకుంటాడు. మధ్యలో సూరమ్మ పురమాయించిన చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాడు. పాఠం ముగించే నన్ను చూసి బయటకు వస్తుండగా సూరమ్మ తగులుకుంది. రేపే వైజాగ్ వాళ్ళకి ఉత్తరం రాస్తానని, పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తానని మాటిచ్చి అక్కడి నుండి తప్పించుకున్నాను. సుబ్బారావుని ఒకటికి 10 సార్లు ఆ కుటుంబం వివరాలు అడిగింది సూరమ్మ. సుబ్బారావు దగ్గర వైజాగ్ వాళ్ళ అడ్రస్ తీసుకొని నా స్నేహితుడికి సూరమ్మ సంబంధం గురించి ఆ రాత్రే ఉత్తరం రాశాను. ఓ 2 వారాల తర్వాత వైజాగ్ సంబంధం వాళ్ళు పెళ్లి చూపులకు వస్తామని కబురు పంపారు. పెళ్లి చూపులు అనగానే రెచ్చిపోయి మరీ సంగీతం ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టింది సీతాలు. నాకు తెలిసి నా వైజాగ్ మిత్రుడింట్లో సినిమా పాటలు కూడా వినరు. అలాంటిది శాస్త్రీయ సంగీతం అంటే ఏమంటారోనని భయపడి చచ్చాను. వాళ్ళకెలా నచ్చ చెప్పాలని నానా హైరానా పడ్డాను. ఇహ రేపే పెళ్లివారొస్తారనగా దేవుడు నా నెత్తిమీద పాలు పోశాడు. సీతాలకి జలుబు చేసి గొంతు పోయింది. అదే ఆమె పాలిట వరమైంది. పెళ్లి కొడుకు నచ్చిందన్నాడు. అంతే, క్షణాల్లో తాంబూలాలు, పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకున్నారు. కట్నాలు, మాటలు అవి సూరమ్మే మాట్లాడింది కానీ విశ్వనాథం నోరిప్పితే ఒట్టు. మొత్తానికి ఎలాగైతేనే సీతాలు మా 6 వాటాల వాళ్ళని దయతో కరుణించి అత్తారింటికి వెళ్ళడానికి సమాయత్తపడింది.
సంగీతాన్నెంతగానో మిస్ అవుతున్నానని తన ముందు భోరున ఏడ్చిందని సుబ్బారావు చెప్పాడు. ఇన్నాళ్ళూ సీతాలు సంగీతం విని మేమూ అదే చేసేవాళ్ళం. సూరమ్మ గారింట్లో సంగీతం మానేయటం సుబ్బారావుకీ బాధ కలిగింది. ఆరేళ్లుగా చెప్తున్నాన్రా, అలవాటైపోయిందని నా దగ్గర కాస్త బాధపడ్డాడు. నిజం చెప్పొద్దూ, నాకైతే వాణ్ణి చూసి జాలేసింది. తినగ తినగ వేము వరస తయారయిందనుకున్నాను. సీతాలు పెళ్ళై కాపురానికి వెళ్ళిపోయింది. మా ఆరు వాటాల వాళ్ళకి కర్ఫ్యూ సడలింపు వచ్చినంత ఆనందం వేసింది. అది క్షణభంగురమని తెలవడానికి ఇట్టే కాలం పట్టలేదు. శ్రావణమాసమని, నోములని, బెంగని, పండగలని మొదటి 6 నెలలు పుట్టింట్లో ఉండిపోయింది. సీతాలు మొగుడికి ఇల్లరికం కాకపోయినా రమారమి అదే తీరులో ఇక్కడ తిష్ట వేసేవాడు. మామ అల్లుళ్ళకి బాగానే కుదిరింది. ఆదివారం 4 కార్యక్రమాల్లో అల్లుడు వచ్చి చేరాడు. ఇదంతా సూరమ్మ చూసి చూడనట్లు వ్యవహరించేది. మరీ చికాకు వస్తే సత్యవతి మీద గయ్యమని లేచేది. సీతాలు పుట్టింటి పంచనే ఉండటంతో సుబ్బారావుకి మరలా సంగీతం క్లాసులు మొదలయ్యాయి. సుబ్బారావు సంతోషించాడు. 4 డబ్బులొస్తాయని ఆనందపడ్డాడనుకున్నాను. ఓసారి సీతాలు బంగారు వంకీలు పోయాయని మా లోగిళ్లలో పెద్ద కలకలం రేగింది. చివరికి అది కాస్త సత్యవతి మీద పడింది. ఇదే అదననుకుని సూరమ్మ సత్యవతి ఇంట్లో సోదా చేయించి సత్యవతే దొంగిలించిందని నేరం మోపి పనిలో నుండి మాన్పించేసింది. 12 ఏళ్లుగా మా ఆరు వాటాల వాళ్ళకి సత్యవతి ఒకటే పని మనిషి. ఎప్పుడూ చెంచా కూడా పోవటం ఎవరూ ఎరుగరు. అలాంటిది బంగారం దొంగిలించిందంటే నమ్మబుద్ధి కాలేదు. సత్యవతి తనకే పాపం తెలియదని లబోదిబోమంది. సత్యవతి ఇంట్లోనే దొరికాయని చెబుతూ సూరమ్మ సత్యవతిని నానా మాటలంది. అసలు విషయం వేరేనని అందరికీ తెలుసు. మేమెవరమూ కూడా సత్యవతిని పనికి పెట్టుకోకూడదని, కాదని చేస్తే ఇల్లు ఖాళీ చేయమని మా అందరికీ తెగేసి చెప్పటంతో మేమెవ్వరమూ నోరెత్తలేదు. వేరే పని మనిషిని చూసుకున్నారందరూ. నెల తిరక్కుండా ఓ రోజు మధ్యాహ్నం భోజనం చేసి కునుకు తీద్దామని మేడ మీదకెళ్ళిన విశ్వనాథం ఇహ కిందకి దిగలేదు. నిద్రలోనే గుండాగిపోయాడని డాక్టర్లు చెప్పారు. ఏనాడూ పల్లెత్తు ముక్కనడం లేదని, ఎంతో క్రమశిక్షణతో జీవితాన్ని గడిపాడని సూరమ్మ భోరుమంటూ ఏడ్చింది. విశ్వనాథం పోయినప్పుడు అందరూ వచ్చారు కానీ సత్యవతి రాలేదు. వస్తుందని నేను సుబ్బారావు అనుకున్నాం. అవమానం అభిమానం కంటే కర్కశమైంది. దానికి బంధుత్వాలు, స్నేహాలు అన్న దయాదాక్షిణ్యాలుండవు. విశ్వనాథం పోయి 10 రోజులు కాకముందే సత్యవతి మొగుడు మిలిటరీ యాక్సిడెంట్లో పోయాడని మా ఆవిడ వార్త మోసుకొచ్చింది. ఉండి పట్టించుకోనివాడు ఉంటేనే పోతేనే. నాకు తెలిసి ఈ కూచిమంచి అగ్రహారంలో ఎవరూ సత్యవతి మొగుణ్ణి చూడలేదు. అసలు సత్యవతి కొడుకైనా చూశాడా అని అందరికీ అనుమానం.
సత్యవతి మొగుణ్ణి చూడకపోయినా పోయాడని తెలిసి బాధ కలిగింది. ముఖ్యంగా సత్యవతి నుదుట రూపాయి కాసంత బొట్టు గుర్తొచ్చి మరింత బాధ కలిగింది. ఓ 6 నెలల తర్వాత ఇంకో కొత్త విషయం తెలిసింది. సత్యవతి కొడుకు 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడని, వాడికి కాకినాడ పాలిటెక్నిక్ కాలేజ్లో సీటొచ్చి సత్యవతి కాకినాడ మకాం మారుస్తోందని సుబ్బారావు చెప్పాడు. ఈ మధ్యకాలంలో మాకెవరికీ సత్యవతి ఎప్పుడూ తారసపడలేదు. సత్యవతి కొడుకుని సూరమ్మింట్లో చూడ్డమే. నేనంటే వాడికి ఎందుకో భయం. ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు. ఓసారి వేరే పని మీద అంబాజీపేట వెళ్లాల్సి వచ్చింది. నా తోటి లెక్చరర్ స్కూటర్ అరువు తీసుకుని వెళ్ళాను. వెళుతూ వెళుతూ తోడుగా సుబ్బారావుని తీసుకెళ్లాను. పని ముగించుకుని తిరిగొస్తుండగా బస్టాండ్ దగ్గరకొచ్చేసరికి కమలేశ్వర టాకీస్ దారిన వెళ్దామని సుబ్బారావు అన్నాడు. ఆ రోడ్డు గతుకుల రోడ్డు, నాకంత ఇష్టం లేదు. నన్ను బలవంతం చేయడంతో సరేనన్నాను. కమలేశ్వర టాకీస్ వెనకాల నుండి నారాయణపేట మీదుగా కూచిమంచి అగ్రహారానికి వేరే దారుంది. తీరా నారాయణపేటొచ్చాక వేరే దారిన పోనివ్వమన్నాడు. నాకా దారే తెలీదు. అక్కడన్నీ గుడిసెలు పాకలు ఉన్నాయి. అటుగా నేనెప్పుడూ వెళ్ళలేదు కూడా. ఒక పాక ముందు స్కూటర్ ఆపమన్నాడు. స్కూటర్ అలికిడికి ఒక ఆమె బయటకొచ్చింది. ఆమె సత్యవతి అని గుర్తుపట్టడానికి అట్టేసేపు పట్టలేదు. నుదుట బొట్టు లేకుండా ఆమెను చూడలేకపోయాను. మమ్మల్ని చూసి ఆశ్చర్యపోయింది. లోపలికెళ్ళి చిన్న బల్లొకటి తీసుకొచ్చింది. ఇద్దరం కూర్చున్నాం. ఈలోగా కొడుకొస్తే వాణ్ణి లోపలికి పిలిచి ఎక్కడికో పంపించింది. మీ ఆయన పోయాడని విన్నాం. బాధ కలిగింది. అంతా ఆ దేవుడు ఘటన. పోన్లే, మీ వాడికి మంచి చదువొస్తుంది. బాగా చదివించు, బాగా పైకొస్తాడు అంటూ సుబ్బారావు అన్నాడు. నేనేం మాట్లాడాలో తెలియక మౌనంగానే ఉండిపోయాను. మా వాళ్ళందర్నీ పేరు పేరున అడిగింది సత్యవతి. ఈలోగా సత్యవతి కొడుకు 2 గోల్డ్ స్పాట్ డ్రింకులు పట్టుకొచ్చాడు. మీలాంటి పెద్దలు మాబోటోళ్ల ఇళ్ళకి రావటం గొప్ప విషయమయ్యా. రేపే కాకినాడ వెళ్ళిపోతున్నాం. సామానంతా మూట కట్టేశాం. టీ ఇద్దామన్నా ఇంట్లో అంటూ బాధగా అంది. చచా, నువ్వు కాకినాడ వెళ్తున్నావని తెలిసే చూడ్డానికని వచ్చాం. మీ వాణ్ణి మాత్రం చదివించు. ముఖ్యంగా సంగీతం కూడా నేర్పించు. మీ వాడు హై స్కూల్ పోటీల్లో చాలా బాగా పాడాడు. చూసి చాలా ముచ్చటేసింది అనంటూ పక్కనే ఉన్న సత్యవతి కొడుకుని చూస్తూ, సంగీతం నేర్చుకో, ఇంకా బాగా పాడగలుగుతావు, నీకు మంచి గాత్రం ఉంది అంటూ అభినందించాడు సుబ్బారావు. సత్యవతి కొడుకు అలాగేనని తలూపాడు. నేను బాగా చదువుకోమనే చెప్పాను. సత్యవతిని ఓసారి మా ఇంటికి రమ్మని చెప్పాను. సరేనంది కానీ మా ఇంటి వైపు రాదని నాకు తెలుసు.
మరి నీ కాకినాడలో రోజు గడవడానికి? సుబ్బారావు ప్రశ్న పూర్తి కాకుండానే, నా పెనిమిటి పిల్లవాడి చదువుకని కొంత సొమ్ము బ్యాంకులో దాచి ఇచ్చాడయ్యా. ఆ వడ్డీతో బతికేస్తాం, బెంగలేదు. నేను అక్కడే ఏదైనా పని చేసుకుంటాను అని సత్యవతి జవాబిచ్చింది. పర్వాలేదు, సత్యవతి మొగుడు దూరానున్నా వీళ్ళకి కాస్తైనా ఆసరా చూపించాడనుకున్నాను. అంతవరకు ఎక్కువ మాట్లాడకపోయినా చివర్లో సత్యవతి ఒకటి చెప్పాలనిపించింది. నాకెందుకో సూరమ్మ నీ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించిందనిపించింది. నువ్వు ఉండగా మొత్తం 6 వాటాల్లో చిల్లి గవ్వ కూడా పోలేదు. అలాంటిది నువ్వు. ఇహ మాట ముందుకెళ్లలేదు నాకు. సత్యవతి నా మాటలకి తలెత్తి నాకేసి చూసి వెంటనే తలదించుకుంది. నాకెందుకో నోరు జారానా అనిపించింది. పర్వాలేదయ్యా, అందులో సూరమ్మ తప్పు లేదు. ఏ ఆడదానికైనా తన జీవితం పాడైనా పర్వాలేదు, కానీ కళ్ళెదురుగుండా కూతురు కాపురం కూలిపోవడం సహించదు. ఆవిడ అల్లుడు నా మీద మోజు పడితే లెంపకాయ ఒకటి ఇచ్చాను. నేనే అతన్ని రెచ్చగొట్టానని సీతాలకెక్కించాడు. సూరమ్మ అతన్నేమీ అనలేదు. ఇహ లోకువగా మిగిలింది నేనే కదా బాపయ్య, మెల్లగా తలదించుకుని అంది. నేనేమీ పొడిగించలేదు. నువ్వెలాంటి దానివో మా అందరికీ తెలుసు. నువ్వైనా నిజం చెప్పాల్సింది. విశ్వనాథం ఏమీ జోక్యం చేసుకోకపోవడం మాత్రం మా అందరికీ ఆశ్చర్యం కలిగించింది సుబ్బారావు అన్నాడు చిన్నగా నిట్టూరుస్తూ. ఆ మడిసికి ఎప్పుడేం పట్టిందనయ్యా, ఆ ఇంట్లో ఎప్పుడు నోరెత్తారని బాపయ్యా, కొంతమంది అంతే అంది. వాళ్ళంతా నీ మీద నేరం మోపినప్పుడు నువ్వసలు అందరికీ జరిగింది చెప్పాల్సింది సుబ్బారావు రెట్టించాడు. చాన్నాళ్ల క్రితం నేను పనికొచ్చినప్పుడు సీతాలు 8 ఏళ్ల పిల్ల. చిన్నప్పుడు నీళ్లోసి జడేసిన చేత్తో ఆమెను బజారుకీడ్చడానికి మనసెలా వస్తుందయ్యా? వాళ్ళకి పరువు ముఖ్యం, ఎవరి సంస్కారం వారిదయ్యా అనేసరికి ఏమనాలో తెలియలేదు. ఆమె జవాబు విని నేను సుబ్బారావు ఒకరి ముఖాలొకరు చూసుకున్నాం. కొంతసేపు అయ్యాక వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరాం. ఇన్నాళ్ళు సీతాలు ఘోరంగా పాడుతున్నా సంగీతం ఎలా చెప్పగలిగావని మీరందరూ అడిగారు. నేను వెళ్ళింది సీతాలు కోసం కాదు, సత్యవతి కొడుకు కోసం. వినికిడితో సంగీతం పట్టేసేవాడు. ఓసారి హై స్కూల్లో పాటల పోటీలకి నన్ను జడ్జిగా రమ్మన్నారు. అప్పుడు వీడు పాడిన త్యాగరాజ కృతి విని దిమ్మ తిరిగింది నాకు. నేను సీతాలకు చెప్పింది విని ఎక్కడా తాళం తప్పకుండా ఒక అపస్వరం లేకుండా పాడడం చూసి ఆశ్చర్యపోయాను. విడిగా వాడికి పాఠాలు చెప్తానంటే సూరమ్మ ఊరుకోదు. పైగా సత్యవతి మీద గయ్యమంటుంది. సీతాలకి పాఠం నెపంతో వాడికి చెబుదామని క్రమం తప్పకుండా వెళ్ళేవాణ్ణి. నే పాడింది వినే పట్టేసేవాడు.
సీతాలు పెళ్ళై వెళ్తోందంటే మీ అందరికంటే నేనే ఎక్కువ ఇదయ్యాను. ముఖ్యంగా ఆ పిల్లాడికి సంగీతం పోతుంది కదా అని. అందుకే సంగీతం మానవద్దని చెప్పడానికే ఇలా వచ్చాను అంటూ మనసులో మాట చెప్పాడు. ఈసారి విస్తుపోవడం నా వంతైంది. కొంచెం దూరం వచ్చాక మరలా స్కూటర్ వెనక్కి తిప్పమన్నాడు సుబ్బారావు. తన చేతి సంచిలోంచి త్యాగరాజ కృతుల పుస్తకం బయటికి తీశాడు. ఆ పిల్లాడికి ఇవ్వటం మర్చిపోయానంటూ మరల సత్యవతి ఇంట్లోకి వెళ్ళాడు. నేను బయటే నుంచుండిపోయాను. 5 నిమిషాల తర్వాత బయటకొచ్చాడు. ఎందుకో వాడి మొహంలో ఏదో కలత కనిపించింది. ఏమైందిరా? ప్రశ్నించాను. ఆ పుస్తకం ఇచ్చి వెనక్కి వస్తుండగా అక్కడొక ఫోటో చూసి కంగారు పడ్డాన్రా. అది సత్యవతి పెళ్లి ఫోటో. అందులో అందులో అంటూ ఆగిపోయాడు. ఏంటో సరిగ్గా చెప్పి తగలడు, ఈ కంగారేమిటి అంటూ విసుక్కున్నాను. అందులో సత్యవతి పక్కనుంది విశ్వనాథం నమ్మలేనట్లుగా చెప్పాడు. అంటే ఆ పిల్లాడు? నాకు మాట రాలేదు. అవునన్నట్లు తలూపాడు. విశ్వనాథం తల్లి బాగా పాడేదని, ఆమె పోలికలు సీతాలకొచ్చాయని అనుకోవడం గుర్తొచ్చింది. సత్యవతి మొహం మీదే రూపాయి కాసంత బొట్టు గుర్తొచ్చింది. మౌనంగా ఇద్దరము ఇంటి ముఖం పట్టాం. కథ ఇక్కడితో సమాప్తం.